ఏపీ బీజేపీకి కొత్త చీఫ్ను నియమించేందుకు ఆ పార్టీ చీఫ్ సిద్ధమవుతోంది. త్వరలో కొత్త చీఫ్ను ప్రకటించే ఛాన్స్ కనిపిస్తోంది. ప్రస్తుతం ఏపీ బీజేపీ అధ్యక్షురాలిగా ఉన్న పురంధేశ్వరిని తప్పించి కొత్త వారికి ఛాన్స్ ఇవ్వాలని డిసైడ్ అయింది బీజేపీ. గత పార్లమెంట్ ఎన్నికల్లో పురంధేశ్వరి రాజమండ్రి నుంచి ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. ఈ నేపథ్యంలో కొత్త వారికి అవకాశం ఇచ్చేందుకు బీజేపీ రంగం సిద్ధం చేస్తోంది. అయితే ఏపీ బీజేపీ చీఫ్ పదవి కోసం సుమారు ఇరవై మంది నేతలు పోటీ పడుతున్నట్లు తెలుస్తోంది. కడప నుంచి రామచంద్రారెడ్డి, విశాఖ నుంచి మాజీ ఎమ్మెల్సీ మాధవ్, నెల్లూరు నుంచి ఇసుక సునీల్ కొత్త బీజేపీ చీఫ్ పదవికి పోటీ పడుతున్నట్లు చర్చ సాగుతోంది. అలాగే ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి సైతం రేసులో ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఆయన బీజేపీ సీనియర్, ఆర్ఎస్ఎస్ నాయకులతో సమావేశమైనట్లు సమాచారం. వీరిలో ఒకరిని ఎంపిక చేయడానికి పార్టీ పెద్దలు కసరత్తు చేస్తున్నట్లుగా ఆ పార్టీ శ్రేణులు చెబుతున్నాయి. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఈ నెలాఖరుకు కొత్త బీజేపీ చీఫ్ను ప్రకటించే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఎల్లుండి గన్నవరం నియోజకవర్గం కొండపావులూరులో జరిగే ఎన్డీఆర్ఎఫ్ ఇరవయవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఏపీకి రాబోతున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుతో భేటీ కాబోతున్నారు. ఇక డిన్నర్ మీటింగ్లో సీఎం, కేంద్ర హోంమంత్రి పలు కీలక అంశాలపై చర్చించే అవకాశముంది. ఈ మీటింగ్లో ఏపీ బీజేపీ చీఫ్ విషయం కూడా చర్చకొచ్చే ఛాన్స్ కనిపిస్తోంది. అంతా ఓకే అయితే ఈ నెల పంతొమ్మిదిన విజయవాడలో నిర్వహించే సమావేశంలో ఏపీ బీజేపీ చీఫ్ ఎంపికపై క్లారిటీ రాబోతోందని, ఈ నెలాఖరుకు కొత్త చీఫ్ను ప్రకటిస్తారని బీజేపీ వర్గాలు చెబుతున్నాయి.